Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు జూన్ 1వ తేదీ నుండి ఏంటంటే మనకు ఆధార్ కార్డులు ఉన్నవారికి, అలాగే డ్రైవింగ్ లైసెన్సులు ఉన్నవారికి, గ్యాస్ సిలిండర్లు అంటే వంట గ్యాస్ సిలిండర్లు ఉన్నవారికి సంబంధించి మనకు కొత్త రూల్స్ అనేది వచ్చాయి. అయితే మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఈ రూల్స్ అనేది వచ్చాయండి. అయితే ఈ రాష్ట్రాలకు సంబంధించి కూడా ఈ రూల్స్ అనేది వర్తిస్తాయండి. అయితే ప్రతి ఒక్క రాష్ట్రానికి సంబంధించి కూడా ఈ రూల్స్ అనేది వర్తించడం అయితే జరుగుతుందండి. అయితే మన యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి, అలాగే మనకు ఒకవేళ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే డ్రైవింగ్ లైసెన్స్కి సంబంధించి, అలాగే మనకి ఏంటంటే వంట గ్యాసులు ఉన్న వాళ్ళకు ఆ రూల్స్ ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు వాచ్ చేస్తుంటే కనుక తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ నుండి కానివ్వండి, మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నుండి కానివ్వండి, ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. అలాగే మనకేంటంటే ఆధార్ కార్డుకు సంబంధించి ఏమైనా చేసుకోవాలన్నా కానీ డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు ఎలాంటి ఇన్ఫర్మేషన్ చేంజ్ చేసుకోవాలన్నా ఎలాంటివి కూడా మీరు చేసుకోవచ్చండి. అలాగే మీకు ఏంటంటే వంట గ్యాస్కి సంబంధించి కూడా ఏమైనా చేసుకోవాలన్నా కానీ డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తున్నాను. సో అది మీరు అక్కడ నుండి కూడా చేసుకోవచ్చు. అలాగే డ్రైవింగ్ లైసెన్స్కి సంబంధించి మాత్రం మనకు ఎక్కడ చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించిన రూల్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే జూన్ 1వ తేదీ నుండి అమలు కాబోయే రూల్స్ ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే జూన్ 1 నుండి కొత్త rules, driving licence, Aadhaar card, అలాగే సిలిండర్ల వరకు ఈ అంశాలు అయితే ఇచ్చారండి. కొత్త నెల వస్తుంది, వస్తూ వస్తూనే కొత్త రూల్స్ కూడా అయితే తీసుకుని వస్తుంది. వచ్చే నెలలో ఏ ఏ అంశాలు మారబోతున్నాయనేవి ముందే తెలుసుకోవడం ఉత్తమం. సో దీనివల్ల ఇబ్బంది ఏమీ అయితే ఉండదు కాబట్టి సో జూన్ నెలలో మనకు మారే అంశాలు ఏంటో దానికి సంబంధించి కూడా మీకు తెలియజేస్తాను. సో మే నెల చివరిలోకి అయితే వచ్చేసాం కాబట్టి ఇంకొన్ని రోజుల్లో జూన్ నెలలో అడుగు పెట్టబోతున్నాం. సో ఈ క్రమంలో మనమైతే పలు కీలక విషయాలకు సంబంధించి తెలుసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు జూన్ నెలలో మనకు పలు అంశాలు అయితే మారబోతున్నాయి. ఇంతకీ మనకు ఏ అంశాలు మారబోతున్నాయి మనము ఇప్పుడు ఒకసారి అయితే క్లారిటీగా తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏంటంటే బ్యాంక్ అకౌంట్లో నుండి ఆధార్ కార్డు వరకు పలు అంశాలు అయితే మారబోతున్నాయండి. అయితే దీనికి సంబంధించి మనకు మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే వారికి అలర్ట్, జూన్ 1 నుండి కొత్త రూల్ అమల్లోకి అయితే రాబోతుంది. కంపెనీలకు సంబంధించి మార్కెట్ రెగ్యులేటర్ అలాగే మనకు సెబీ కొత్తగా రూమల్ వెరిఫికేషన్ అయితే నిబంధనలు అయితే తీసుకొని వచ్చింది. మనకు ఆఫెక్టెడ్ ప్రైస్ కోసం ఈ విధానాన్ని అయితే తెచ్చింది. ఇందులో భాగంగా కంపెనీలు అయితే రూమర్లకు సంబంధించి మనకు క్లారిఫికేషన్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. అలాగే ఇప్పటికీ పంజాబ్ నేషనల్ బ్యాంక్ కస్టమర్లకు అలర్ట్ అయితే చేసింది. మనకు ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి అయితే సూచించింది. చేసుకొని వారి యొక్క బ్యాంక్ అకౌంట్లను అయితే రద్దు చేస్తుంది. అందువల్ల మీరు కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి పని చేస్తుందో లేదో చెక్ చేసుకోండి. లేదంటే కనుక బ్యాంకుకు వెళ్ళి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. పంజాబ్ నేషనల్ బ్యాంకు మాత్రమే ఇదైతే చెప్పిందండి. సో ఈకేవైసీ చేస్తేనే మీరు బ్యాంక్ అకౌంట్లో అయితే పనిచేస్తాయి, లేదంటే కనుక మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది పూర్తిగా రద్దు చేస్తామని చెప్పేసి ప్రకటించారు. తప్పనిసరిగా పంజాబ్ నేషనల్ బ్యాంకు సంబంధించి అకౌంట్ ఎవరైనా యూస్ చేస్తుంటే కనుక వెంటనే మీరు ఈకేవైసీ అనేది చేసుకోండి, లేని యెడల మీ యొక్క అకౌంట్ కింద పనిచేయదండి. ఇంకా గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ధరలు జూన్ 1 అయితే మారబోతున్నాయి. సాధారణంగా సిలిండర్ ధరలు ప్రతి నెల ఆరంభంలో అయితే మారుతూ అయితే ఉంటాయి. అయితే కొన్నిసార్లు సిలిండర్ రేటు స్థిరంగానే ఉండొచ్చు. ఈసారి కూడా సిలిండర్ ధరలో మార్పు ఉండొచ్చు, లేదంటే కనుక లేదంటే నిలకడగా ఉండొచ్చు. 1వ తేదీ ఈ విషయం అనేది మనకు తెలుస్తుంది. మేబీ మనకు చేంజెస్ అవ్వచ్చు ప్రతి నెల. అయితే మనకు జూన్ 1 నుండి వాహనదారులకు ముఖ్యమైన అలర్ట్ అయితే వచ్చింది. ఎందుకంటే డ్రైవింగ్ లైసెన్స్కు సంబంధించి కీలక మార్పు ఒకటి వచ్చే నెలలో మనకు 1వ తేదీ నుండి అమల్లోకి అయితే రాబోతుంది. సో దీని ప్రకారం చూస్తే కనుక ఆర్డీఓ ఆఫీస్కు వెళ్ళి డ్రైవింగ్ టెస్ట్ చేయాల్సిన పని అయితే లేదండి. ప్రైవేటు డ్రైవింగ్ సెంటర్లో కూడా డ్రైవింగ్ టెస్టు చేసే వెసులుబాటును అయితే మనకు కేంద్ర ప్రభుత్వం అయితే అందుబాటులోకి అయితే తీసుకొచ్చారు. అలాగే కొత్త డ్రైవింగ్ స్కూల్స్ రూల్స్ కూడా అయితే అమల్లోకి అయితే రానున్నాయి. సో మనకు హై స్పీడ్ వెళ్తే కనుక 1000 రూపాయల నుండి అలాగే 2000 వరకు అయితే జరిమానా అయితే పడుతుంది. ఇంకా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తే 500 రూపాయలు అయితే కట్టాల్సి అయితే ఉంటుంది. అలాగే సీట్ బెల్ట్ పెట్టుకోకుండా డ్రైవ్ చేస్తే కనుక 100 రూపాయలు అయితే మీరు కట్టాల్సి అయితే ఉంటుంది. అలాగే మనకు ఇక ఆధార్ కార్డులకు సంబంధించి చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు కలిగిన వాళ్ళు ఖచ్చితంగా ఈ విషయం అయితే మీరు కంపల్సరీగా తెలుసుకోవాలండి. ఆధార్ ఉచిత అప్డేట్కు జూన్ 14 వరకే గడువు అనేది ఉంటుందండి. అందువల్ల మీరు మీ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి అప్డేట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో అప్డేట్ చేసుకున్న వారు డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను, ఆ లింక్ ద్వారా చేసుకోవచ్చు. లేకపోతే కనుక మీ సేవా కేంద్రాలకు వెళ్ళండి, లేదంటే కనుక పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీరు అప్డేట్ అనేది చేసుకోండి. అలాగే మనకు అదే సమయంలో జూన్ నెలలో బ్యాంకులు చూస్తే కనుక పలు రోజులు సెలవులు అయితే ఉన్నాయి. ఆర్బీఐ ప్రకారం చూస్తే కనుక వచ్చే నెలలో బ్యాంకులు దాదాపు 10 రోజుల వరకు అయితే సెలవులు అయితే ఉన్నాయి. ఆదివారాలు 2, 4 శనివారాలు సో కలిపి మేరకు హాలిడేస్ అయితే ఉన్నాయి. బ్యాంకుల సెలవులు రాష్ట్రం అయితే ప్రతిపాదన అయితే మారుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకేంటంటే మన యొక్క దేశవ్యాప్తంగా ఇది మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి కూడా అయితే వర్తిస్తుంది. కాబట్టి మన యొక్క దేశవ్యాప్తంగా మనకు పంజాబ్ నేషనల్ బ్యాంకు సంబంధించి ఎవరైతే బ్యాంక్ అకౌంట్లు వాడుతున్నారో ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోండి. అలాగే మనకు వంట గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కూడా అయితే మీరు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. సో వంట గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మీరు ఈకేవైసీ చేసుకోకపోతే మాత్రం మీ యొక్క ఏదైతే కనెక్షన్ ఉందో గ్యాస్ కనెక్షన్ మేబీ దానికి సంబంధించి ప్రాబ్లం అనేది రావచ్చండి. అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి మనకు ఆధార్ కార్డుకి సంబంధించి కూడా మీరు అప్డేట్ అనేది చేసుకోండి. సో మీకు వంట గ్యాస్కి సంబంధించి ఈకేవైసీ చేసుకోవాలన్నా, ఆధార్ కార్డుకి సంబంధించి ఈకేవైసీ చేసుకోవాలన్నా వాటికి సంబంధించినటువంటి లింక్స్ అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అక్కడ ఇస్తాను. సో దాన్ని మీరు క్లిక్ చేసి మీరు ఈకేవైసీ చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు చదువుకొని వారు ఉంటే కనుక చదువుకొని వారు, సో ఒకవేళ మీకు ఈకేవైసీ మొబైల్లో చేసుకోవడం తెలియకపోతే కనుక అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మీరు పోస్ట్ ఆఫీసులకు వెళ్ళండి. ఆధార్ అప్డేట్ చేసుకోవాలంటే మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళండి, లేదంటే కనుక మీరు మీ సేవా సెంటర్లకు వెళ్ళండి. అలాగే గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఈకేవైసీ చేసుకోవాలంటే మీరు హెచ్పీ గ్యాస్ సిలిండర్లు వాడుతుంటే హెచ్పీ గ్యాస్ ఆఫీస్కి సంబంధించి వెళ్ళండి. అలాగే ఇండియన్ వాడుతుంటే కనుక ఇండియన్ గ్యాస్ ఆఫీసులకు వెళ్ళండి. అలాగే ఏదైనా ఇతర కంపెనీలు వాడుతుంటే ఆ గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి బ్రాంచ్లకు వెళ్ళండి. సో అక్కడికి వెళ్తే కనుక మీరు ఈకేవైసీ అనేది చేస్తారు. అలాగే వాళ్ళు కొంచెం రుసుము అనేది తీసుకొని ఈకేవైసీ చేస్తారు. సో ఈ విధంగా అలాగే మనకు నెక్స్ట్ ఏంటంటే ఆధార్ కార్డు అప్డేట్ అనేది కంపల్సరీగా అయితే చేసుకోవాలండి. అలాగే మనకి ఏంటంటే వంట గ్యాస్ సిలిండర్లకు సంబంధించినటువంటి ధరలు అనేది మనకు నెక్స్ట్ మంత్ అంటే జూన్ 1వ తేదీన మనకు ఆల్మోస్ట్ పెరిగే ఛాన్స్ కూడా ఉంది, తగ్గే ఛాన్స్ కూడా అయితే ఆల్మోస్ట్ ఉందని చెప్పేసి కూడా అయితే ఈ అప్డేట్లు అయితే ఇచ్చారండి. సో ఈ విధంగా ఏంటంటే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ప్రజలకు ఉద్దేశించి మనకు ఒక కొన్ని కొత్త రూల్స్ అనేది తీసుకొని రాబోతున్నారండి. సో ఈ రూల్స్ అనేది మనకి ఏంటంటే మంచివి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అలాగే మనకు డ్రైవింగ్ లైసెన్స్కి సంబంధించి కూడా డ్రైవింగ్ లైసెన్స్కి మనం కావాలంటే ముందు మనం ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మనం టెస్ట్కు పాస్ అయితేనే మనకు డ్రైవింగ్ లైసెన్స్ అయితే వచ్చేది. ఇక నుండి మీరు ఎలాంటి ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదండి. ఆర్డీఓ ఆఫీస్కి వెళ్లకుండానే మీరు డ్రైవింగ్ లైసెన్స్ అనేది పొందవచ్చండి. మీరు ఏదైతే ఎక్కడైతే డ్రైవింగ్ స్కూల్స్లో మీరు డ్రైవింగ్ నేర్చుకుంటున్నారో ఆ స్కూల్స్ ద్వారానే ఏంటంటే మనకు గవర్నమెంట్ కొన్ని లైసెన్స్ అనేది ఇచ్చారు. సో ఆ స్కూల్స్లో మీరు డ్రైవింగ్ నేర్చుకొని మీరు అక్కడ నుండే లైసెన్స్ అనేది పొందవచ్చండి. ఇలాంటి రూల్స్ అనేది మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకురాబోతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ప్రతి ఒక్క తెలంగాణ పౌరుడికి కానీ ప్రజలకు కానీ ఈ రూల్స్ అనేది వర్తిస్తుంది. ఇది మనకు సెంట్రల్ గవర్నమెంట్ అనేది వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్న వారు ఉంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.